రైతులందరికీ నమస్కారం. ఫార్మర్ వచ్చి FARMAR SHIVA వచ్చినారు ఫ్రెండ్స్. మీరు అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇక్కడ పొద్దుగాల పొద్దుగాలుగా అయితే వచ్చినాము. ఇక్కడ రైతు రైతు బావి తోడిచ్చినాడు. ఇక్కడ బావి ఒక అర్ధం అక్కర తోడిచ్చి మనకి ఇంకోటి వర్షాలు లేక లేదు లేదు ఇక్కడ అయితే మనకి చాలా ఇబ్బంది వేసింది. ఇంకోటి రైతు ఇంత ఎందుకన్నా తోడిచ్చినామంటే వర్షం వస్తుంది తోడిచ్చినాను, ఈ ఏడు వర్షం లేదు బావి తోడిచ్చినాను, ఏమి సుమారు లేదన్నా రెండు లక్షలు పెట్టాను, ఇంత ఈ బావి తోడిచ్చినాను అనుకోటే ఏం చేసావయ్యా మరి వర్షం కాలు నీళ్ళు కట్ చేసినారు ఫ్రెండ్స్. ఇంకోటి ఆ కాలు వీడియో మీకు పెట్టినాను ఆల్రెడీ. ఎందుకంటే నీళ్ళు నీళ్ళు కాలు మోటార్ కూడా పైప్ లైన్ తోలి ఇలా ఇడిచినారు, స్టాక్ పట్టుకున్నారు. ఇవైతే సరిపడడం లేదు అంటున్నాడు రైతు. ఎందుకు సరిపడడం లేదంటే ఈ రెండు సార్లకే యూజ్ అవుతుంది అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకోటి చాలా చాలా కష్టం ఉంది రైతులకి. నీళ్ళు ఇక్కడైతే ఇక్కడ ఈ ఏరియా వచ్చేసి రాగిడి భూమి అంటారు, రాగిట్లు ఇవన్నీ. ఇక్కడ సుమారుగా ఒక ఇరవై ఎకరాల భూమి అయితే పెట్టినారు. భూమి ఎక్కినాడు రైతు, కూలీలకు వచ్చినాడు. అదే అందుకోసం రెండు కడులు తెచ్చుకొని ఇక్కడ పైకి వస్తున్నాడు. సుమారుగా ఈ రాగిడి భూమి వచ్చేసి పెట్టినిచ్చినంట. సుమారుగా ఒక ప పది లక్షలు పెట్టిన ఖర్చు, కానీ ఏం రే కాయ అయితే రేపు పెట్టడం లేదు, కాపు కూడా అంతా లేదు అంటున్నాడు రైతు. అది మీ మిరప అనేది చూపిస్తాను మీకు. ఆల్రెడీ మిరప చాలా కొంతమంది అమ్మినారు ఆల్రెడీ, అందుకోసం అక్కడ మిరప కనబడుతుంది కదా ఇక్కడ. చెప్పి చెప్పాను కదా మీ మిరప చూపిస్తానని, రండి చూడండి ఫ్రెండ్స్. కొంతమంది అయితే మిరప అంతా తెప్పినారు, అమ్ముకొచ్చినారు. ఇప్పుడైతే ఈ సీజన్ అయితే ఇది కాలు నీళ్ళు లేక వెనక నుంచి అయితే పెట్టినారు. కాయ కాయ ఇప్పుడు స్టార్టింగ్ మళ్ళీ పడుతుంది చూడండి ఫ్రెండ్స్. కాయ అయితే బాగా కాసింది. ఇవి డబ్బు కాయ అంటారు ఫ్రెండ్స్. మనకి ఎంతలా ఉన్నా చూడండి ఫ్రెండ్స్, కళ్ళు చెదిరిపోయేవారమా చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి కాయ మీరు చూసింటే కామెంట్ చేయండి. ఇంకోటి కామెంట్లో కామెంట్ కూడా చేయటం లేదు, నా లైక్ చేయటం లేదు, ఫార్మసీ కష్టం చేయటం లేదు ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను. ఈ వీడియో రోజు కోటి పెడదామని మీకోసం చాలా కష్టపడుతున్నాను, కానీ మీరు సపోర్ట్ చేయటం లేదు ఫ్రెండ్స్. నన్ను ముందుకు సంపండి చాలా కోరుతున్నాము. ఒక అక్క కానీ అన్న కానీ ప్రతి ఒక్కరు కానీ నా వీడియో ఫ్రెండ్స్. మిరప అయితే ఇట్లా వణికిపోయింది వర్షాలు లేక చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది మనకి. ఇలాంటి ఇవి సీడ్ సీడ్ అంటారు, అదిగో చూడండి ఫ్రెండ్స్, వణికిపోయిన చెట్టుకి ఒక ఏడు ఏడు కాయలు ఉన్నాయి దీనికైతే. చూడండి ఫ్రెండ్స్, మిరపక్కలు పడిన ఆల్రెడీ మీకు. ఇదిగో నీళ్ళు లేక వర్షాలు వర్షంకైతే పెట్టినారు రైతు. ఏం చేస్తా ఫ్రెండ్స్, ఇంకొకసారి కూడా తెంప తెంపలేదు. అంతా కాప గీప అంతా ఉదిరిపోయింది, చెట్టు అంతా వణికిపోయింది మనకి. చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంది. ఇక్కడైతే మామూలుగా కాలు నీళ్ళతో మొదలుపెట్టి కట్టినారంట ఆల్రెడీ ఇది. అందుకోసం కాయ చూడండి ఫ్రెండ్స్. ఇవి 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 బ్యాడిగా అంటారు ఇవి. మీకు ఆల్రెడీ అవి సీజన్ చూపించినా కదా దెబ్బకాయని. చూడండి ఫ్రెండ్స్, మిరప మీకు ఇలా ఉంది మనకి. చాలా రైతుకి చాలా కష్ట భారీ ఖర్చు పడుతుంది ఫ్రెండ్స్ మనకి. చెప్పినాను ఆల్రెడీ మీకు వారానికి మూడు సార్లు కొట్టాలని. ఒక రైతు ఒక పన్నెండు ఎకరాలు అయితే పెట్టినాడు మిరప పంట అయితే. సరే ఫ్రెండ్స్, ఇలా ఉంది కష్టము ఫ్రెండ్స్. మీకు ఈ చెట్టు మిరప ఇవి ఎందుకు పెడతానంటే మీకు తెలియాలని పెడుతున్నాను. మీకు బరే మీకు రిస్క్ ఏమన్నా రావచ్చు, బరే మైండ్ దొబ్బొచ్చు, కానీ అంటే ఉంటుంది. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటాను.